దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు లూకా సువార్త మరి ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు వచనాలను మనం ధ్యానం చేద్దాం. పదకొండు నుండి పదిహేడు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉన్న మాటలు, వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయన ఆయనతో కూడా వెళ్ళుచుండ్రి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరు జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నామనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచిరి. ఆయనను గూర్చిన ఈ సమాచారం యూదయాంతటను చుట్టుప్రక్క చుట్టుపట్ల ప్రదేశమంతటను వ్యాపించెను. ప్రియమైనటువంటి దేవుని యొక్క ప్రజలారా, దేవుని యొక్క బిడ్డలారా, మరి మనం గమనించినట్లయితే నాయీను అనేటువంటి ఒక గ్రామానికి ప్రభువారు మరి వెళ్ళడం చూస్తా ఉన్నాం. ఆయనతో పాటు ఎవరున్నారు? శిష్యులు వెళ్తున్నారు, జనసమూహం వెళ్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెంబడిస్తే వెళ్తా ఉన్నారు. మరి ఆ నాయీను అనేటువంటి ఊర్లో నుండి ఒక కుర్రవాడు చనిపోయి, మరి ఆ కుర్రవాడు ఏం చేస్తా ఉన్నాడంటే వెలుపలికి మోసుకోబడు, ఊళ్ళో ఉన్నవాడు బయటికి శ్మశానాల దగ్గరికి వెళ్ళడా తీసుకెళ్తా ఉన్నారు ప్రజలారా. తీసుకువెళ్తా ఉన్నప్పుడు దేవుడేమో లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాడు. ఎక్కడికి? ఊరిలోకి వస్తా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు ఊర్లోకి వెళ్ళటం, ఈ శవం బయటికి వెళ్ళటం, ఈ రెండు ఒక చోట కోయిన్సైడ్ అయ్యి ఇద్దరు కూడా ఆగటం జరిగింది దేవుని బిడ్డలారా. నిజమే, మనం మనకు తెలిసి ఏంటంటే ఎవరైనా గొప్పవారు, ఎవరైనా సరే ఒక శవం ఆ, ఎదురు పడితే పక్కకి వెళ్ళిపోయి పక్కన ఆగుతాం. లేదంటే అమ్మో శవాన్ని ఒక భయముతో మరి అది వెళ్ళేంత వరకు కూడా ఎక్కడో చోట వెయిట్ చేస్తూ ఉంటాం. అంతేగాని ఎదురుగా మాత్రం వెళ్ళడానికి ధైర్యం చేయం. కానీ రెండోది ఏంటంటే ఇక్కడ శవం అంటే అదొక అపవిత్రత, దాని దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయాలి, ఒక మళ్ళీ పవిత్రపరచుకుని రావాలి అనేటువంటి ఒక ఉద్దేశాన్ని, అంటే ఇట్లా ఆచారాలను మరి పాటిస్తూ ఉంటాము. ఇప్పుడు కూడా మనకి ఇవన్నీ కూడా తెలుసు, పాటిస్తారు, కొంతమంది చేస్తారు, స్నానాలు చేస్తారు, మరి లేడీస్ ఎల్లరు సమాధుల దగ్గరికి కొంతమంది, ఇట్లా రకరకాలు ఉన్నాయి. అయినను ఒక అద్భుతమైన విషయం ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆయన ఊరి గమని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచున్నాను. అతని తల్లి అత అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరు జన అనేకులు ఆమెతో కూడా ఉంటారు. విధవరాలంట, భర్త లేడు, ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఆమె కన్నా ముందుగా చనిపోయాడు. ఆమెకంటూ ఏ ఆధారం కూడా లేదు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఏ యొక్క ఆధారం లేని ఆమె ఓ ఏడుస్తున్నప్పుడు దేవునికి దేవుని హృదయం ఆమె ఏడుపు కదిలింది దేవుని బిడ్డలారా.
దేవుడు ఆమె ఏడుపును చూసినప్పుడు కనికరపడ్డాడు. అందుకే మత్తయి సువార్తలో అంటాడు, కనికరము చూపేవారి మీదకి కనికరము వస్తదనే మాటను కూడా మనం చూస్తా ఉంటాము. మత్తయి సువార్త మరి ఐదో అధ్యాయము ఏడో వచనములో అంటాడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుకొందురు. మరి కనికరపడ్డాడు దేవుని బిడ్డ. కనికరపడి ఆమెను ఏం చేశాడంటే మరి ఆ యొక్క కనికరపడి ఆమె యొక్క పాడిని ముట్టాడు. ఏడో కనికరపడ్డాడు. కనికరపడి అయ్యో పాపం అనలా, ఏడవద్దని ఓదార్చాడు. ఎందుకు ఏడుస్తావు, ఏడవకు. ఎందు ఎందుకు దేవుడు ఏడవద్దు అన్నాడంటే ఆ సంతోష ఆమెను సంతోషపెట్టే పనిని దేవుడు ప్రారంభించబోతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆ దేవుడు ఒక వ్యక్తిని ఏడవద్దు అన్నాడంటే వాళ్ళని సంతోషపెట్టే పని దేవుడు చేస్తాడని అర్థం. అందుకే అంటున్నాడు ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి, నిజంగా ఒక పవిత్రుడు, పరిశుద్ధుడు, మరి నీతిమంతుడు, మరి ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు మరి ఒక పాడిని ముట్టడం అనేది మరి అక్కడున్న ప్రజలకు అపవిత్రతతో సమానం. కానీ ఆయన పాడిని ముట్టి ఆ శవాన్ని ఏం చేశాడంటే లేపాడు దేవుని బిడ్డలారా. మరి లేపినప్పుడు మరి ఆ చిన్నవాడు లేచి లేచినప్పుడు వాళ్ళిద్దరిని కూడా ఏం చేశాడు? ఐక్యపరిచాడు. వాళ్ళిద్దరిని ఏం చేశాడు దేవుని బిడ్డలారా? ఐక్యపరిచాడు. తన తల్లికి ఆ బిడ్డని అప్పగించాడు. ఈరోజు మరి నేను అంటా ఉన్నాను, నీ బిడ్డల్ని నీ బిడ్డలు నీకు ఐక్యత లేకుండా సాతాను మీ మధ్యలో చేరి చెడు వ్యసనాలకి నీ బిడ్డల్ని బానిస చేసి నీ బిడ్డల్ని నీ నుండి దూరం చేసినప్పుడు ఒక తల్లిగా నువ్వెంతో మరి ఏడుస్తూ ఉన్నావా? రోదన పడుతూ ఉన్నావా? అయ్యో నా బిడ్డ నా చేతికి చిక్కట్లేదే, నా బిడ్డ నాకు దూరం అయిపోతున్నాడే, ఆ చనిపోవడానికి కాకుండా మరి వ్యసనాలను బట్టి ఇబ్బందులను బట్టి దూరం అయిపోతున్నా నీ బిడ్డను చూసి ఒక తల్లిగా తల్లిగా తండ్రిగా నువ్వు ఏడుస్తూ ఉన్నావా? ప్రభు అంటున్నాడు, నీ మీద నేను కనికరపడుతున్నాను, ఏడవద్దు, నువ్వు ఏడవలసిన పని లేదు, నేను నీ మీద కనికరపడుతున్నా, నీ బిడ్డల్ని నీ ఆ యొక్క వ్యసనాల నుంచి ఆ యొక్క ఇబ్బందుల నుంచి నేను తొలగిస్తాను, నీ యొక్క కన్నీరు నా దగ్గరికి చేరితే ఖచ్చితంగా నేనేం చేస్తాను, కనికరపడతాను. అందుకే దేవుని యొక్క బిడ్డలారా, కన్నీటి ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిచేది. ఈవిడ ప్రార్థన చేయట్లా, గుండె పగిలేటట్టు తన బిడ్డను బట్టి ఏడుస్తా ఉంది, గుండె పగిలేటట్టు తన బిడ్డను బట్టి బాధపడతా ఉంది, గుండె పగిలేటట్టు తన బిడ్డ కోసం నాకు దిక్కులేరు అనుకుంటా ఉంది. ఈరోజు నా బిడ్డ వ్యసనాలకు బానిస అయిపోయాడు, నా బిడ్డ అనేకులకి మరి చెడ్డగా మరి ఉంటా ఉన్నాడు, నా బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని నువ్వు కన్నీరు గార్చి దేవుని హృదయాన్ని కదిలించగలిగితే ఖచ్చితంగా దేవుడు కనికరపడి నీ మీద నిన్ను నీ బిడ్డతో కూడా ఐక్యపరుస్తాడు ఆత్మీయంగా. నువ్వు నీ బిడ్డ కలిసి దేవుని మహింపరిచేటువంటి అభిషేకాన్ని పొందుకుంటారని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి ఆయన ఒక్కడే కాదంట, ఆ తల్లి బిడ్డే కాదంట, అందరూ ముందు భయపడ్డారంట.
తర్వాత ఏం జరిగింది? గొప్ప ప్రవక్త బయలుదేరాడని దేవుడు తన ప్రజలకు దర్శనం గ్రహించి ఉన్నాడని, అనుగ్రహించి ఉన్నాడని దేవుణ్ణి ఏం చేస్తా ఉన్నారు? స్తుతిస్తా ఉన్నారు. ఈ కార్యాన్ని బట్టి దేవుని ఘనపరుస్తా ఉన్నారు. ఈ కార్యాన్ని బట్టి దేవుని మహింపరుస్తా ఉన్నారు. ప్రియమైనటువంటి వారులారా, ఆ బిడ్డ చనిపోతే ఆ తల్లికి ఒక్కదానికి వేదన. ఆ బిడ్డ చనిపోతే ఆ తల్లి కుటుంబంలో వారికే బాధ. బంధుమిత్రులకి కొంతకాలం ఉంటది, అయిపోతది. కానీ ఈ కన్న బిడ్డ కాబట్టి తనకెంతో బాధ ఉంటది దేవుని బిడ్డ. ఈరోజు నీ పిల్లలు కూడా వ్యసనాలకని, వాటికని, మత్తు పదార్థాలకని, ఆడపిల్లలకని ఈ రకంగా దేనికి బానిస అయిపోయి ఒక నీకు దూరం అయిపోతున్నారు. ఇతనైతే చనిపోయి తల్లికి దూరం అయిపోతున్న వాళ్ళని దేవుడు ఐక్యపరిచాడంటే వ్యసనాల ద్వారా దూరం అయిపోయిన నీ బిడ్డల్ని దేవుడు ఇంకనూ నీకు ఐక్యపరుస్తాడు. ఒక్కటే కన్నీటి ప్రార్థన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? మరి అతనిని బట్టి, అతనొక్కడిని బట్టే, మరి ఆ తల్లిని బట్టి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా దేవుని మహిమపరిచారంట. దేవునికి కొన్ని ప్ర కొన్ని వేల ప్రజలు ఉన్నారో, వందల్లో ఉన్నారో, పదుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ కొంతమంది ప్రజల ద్వారా దేవుడు ఆ కార్యాన్ని బట్టి అక్కడ మహిమపరచబడ్డాడు అని లేఖనాలు చెబుతా ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా కూర్చుని నీ బిడ్డల కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ బిడ్డలకి ఈ లోకంలో సమాజానికి ఉపయోగపడాలని కన్నీరు కారుస్తావో, ఆ కన్నీరు దేవునికి ఎప్పుడైతే ఆ కన్నీరును చూసిన దేవునికి కనికరం కలిగిద్దో, అప్పుడు దేవుడు నిన్ను ఐక్యపరిచినప్పుడు ఆశ్చర్యంగా నీ ద్వారా, నీ బిడ్డ ద్వారా సమాజము దేవుణ్ణి ఏం చేస్తా ఉంటారు? మహిమపరుస్తారు దేవుని బిడ్డల. కాబట్టి దేవుడు అంటున్నాడు, నాయి అని నాయి నన్ను ఊరికి పచ్చిక బయళ్ళు అనేటువంటి అభివృద్ధి అనేటువంటి ఒక అర్థం వస్తుంది. నిజమే, దేవుడు ఒక గ్రామంలోకి వెళ్ళాడంటే ఆశీర్వాదం. దేవుని ఆత్మ ఒక ప్రాంతానికి వెళ్ళిందంటే ఆశీర్వాదం. అక్కడ ఏడ్చే వాళ్ళలో నువ్వు కనబడింది. ఏడుస్తున్న ఈమెని దేవుడు సంతోషపరిచాడు. మరి తను కోల్పోయిన బంధాన్ని తిరిగి తనకు అనుగ్రహించాడు. ఈరోజు బిడ్డనే కోల్పోయావో, భర్తనే కోల్పోయావో, మరి నీకు కావలసిన వారిని ఎవరు నువ్వు కోల్పోయి బా బాధపడుతూ ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నిన్ను వారితో కూడా ఐక్యపరిచే సమయం. కాబట్టి నీ కన్నీరు దేవుడు చూస్తున్నాడు. దేవుడు నీ మీద కనికరపడుతూ ఉన్నాడు. దేవుడు నీకు బలమైన మరి సహాయం చేయబోతా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, కనికర పడిన వారు ధన్యులు, వారి కనికరాన్ని పొందుతారని మత్తయి సువార్త ఐదు ఏడో వచనం సెలవిస్తా ఉంది. మరి ఈ యొక్క మాటలు మరి ఎంతో బలమైన మాటలు. ఈరోజు నీ దుఃఖాన్ని ఆదరించి, నీ దుఃఖాన్ని నాట్యముగా, మరి ఆ యొక్క తల్లి దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చినటువంటి సమయం. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, అలాంటి ప్రార్థనను దేవుడు కనికరబడే ప్రార్థన, దేవుడు ఆలకించే ప్రార్థన, దేవుని హృదయం కదిలే ప్రార్థన నువ్వు చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. వీడియో చివరి వరకు చూడండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మంచి కామెంట్ని తెలియచేయమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ you ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.